నాన్ ట్రైబల్స్ కబ్జా భూములు స్వాధీనం చేసి ఆదివాసులకు పంచాలి ఆదివాసీ సంక్షేమ పరిషత్ రాష్ట్ర కార్యదర్శి కుంజ శ్రీను ఈరోజు గొండోలు పంచాయతీ అడతీగల మండలం సరంపేట గ్రామంలో ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ గొండోలు పంచాయతీ పరిధిలో ముఖ్యంగా ఈ సరంపేట గ్రామంలో కూడా కనీసం వ్యవసాయం చేయటానికి ఎకరం పొలం లేనిటువంటి ఆదివాసులు వందల కొద్ది కొద్దీ ఉన్నారు ఈ పంచాయతీ మొత్తం చూసినా కానీ చాలామంది ఆదివాసులు ఒక ఎకరం పొలం కూడా వ్యవసాయం చేయడానికి లేదు కేవలం వాళ్ళు ఉండటానికి ఇల్లు ఇల్లు ఇంటికి మాత్రమే ఉన్నాయి కొంతమందికి ఇంటి జాగాలు కూడా లేవు కానీ ఇదే గొండోలు పంచాయతీలో దగ్గర దగ్గర పదిహేను వందల ఎకరాలకు పైగా భూమి నాన్ ట్రైబల్ కబ్జాలో ఉన్నాయి వ్యవసాయ భూములు అంతేకాకుండా ఇతర పుంజాలు కానీ గయ్యాల భూములు కానీ ఇంకా ఇతర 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 ప్రభుత్వ ప్రభుత్వ భూములు అన్నీ కూడా చాలా వరకు కూడా నాన్ ట్రైబల్ కబ్జాలో ఉన్నాయి అవే కాకుండా ఆదివాసులకి కేటాయించినటువంటి భూములు కూడా నాన్ ట్రైబల్స్ కబ్జా చేసి వాళ్ళ పేర్లతోటి పట్టాలు తప్పుడు మార్గాల్లో పట్టాలు పొంది అనుభవిస్తున్నటువంటి సంఘటన ఈ గొండూల పంచాయతీలో చోటు చేసుకుంది గతంలో మరి అనాకమార్లు సబ్ కలెక్టర్ వారికి ఐటీడియా ప్రాజెక్ట్ అధికారి వారికి కూడా వీటి మీద మేము ఫిర్యాదు చేసి ఉన్నాం పలా ఈ కొండల్ పంచాయతీ పరిధిలోని చాలామంది ఆదివాసీలు వ్యవసాయ భూములు లేకుండా కేవలం కూలి మీద ఆధారపడి బతుకుతున్నారు అటువంటి వారికి మీరు భూములు కల్పించాలని అని చెప్పేసి వ్యవసాయం చేయడానికి వాళ్ళు బ్రతుకు చెరువు కోసం భూములు కల్పించాలని చెప్పేసి మేము కోరి ఉన్నాం కానీ ఇప్పటివరకు ప్రజలు ఆ దిశ ప్రజలకి ఆ దిశగా న్యాయం చేయడానికి ఉన్న అధికారులు కానీ ప్రభుత్వాలు కానీ చొరవ చూపటం లేదు నేను ఇంకొకటి అనేది ఏంటంటే ఎక్కడెక్కడో నాన్ ట్రైబల్ దగ్గర తప్పుడు పద్ధతిలో డాక్యుమెంట్ సృష్టించి ఉన్నటువంటి నాన్ ట్రైబల్ దగ్గర మీరు కోట్లు పెట్టి భూములు కొని పోలవరం వాళ్ళకి ఇస్తున్నారు కానీ ఏజెన్సీ ప్రాంతంలో కొన్ని వేల ఎకరాలు నాన్ ట్రైబల్ కబ్జాలో ఉన్న భూముల్ని మీరెందుకు స్వాధీనం చేసుకొని పోలవరం నష్ట పునరావాస ప్యాకేజీ వాళ్ళకి కావచ్చు నిర్వసితులకు కావచ్చు లేదంటే భూమి లేని నిరుపేద ఆదివాసులకి ఎందుకు కేటాయించడం లేదని చెప్పేసి మేము రెవెన్యూ అధికారులని ప్రశ్నిస్తూ ఉన్నాం కాబట్టి ఏజెన్సీ ప్రాంతంలో ఎవరైతే నిరుపేద ఆదివాసులు భూములు లేకుండా ఉన్నారో ఎక్కడైతే ప్రభుత్వ భూములు కబ్జాకు గురైన భూములు ఉన్నాయో వాటిని కావచ్చు ఖాళీగా ఉన్నటువంటి ప్రభుత్వ భూములు కావచ్చు భూమి లేని ఆదివాసులకి కేటాయించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా ఈ డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రభుత్వాన్ని రాబోయే తరుణంలో వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలని చెప్పేసి ఏదైతే నాన్ ట్రైబల్స్ కబ్జాలో ఉన్నటువంటి భూములపై జరుగుతున్నటువంటి ఎల్టీఆర్ కేసులు ఉన్నాయో ఈ ఎల్టీఆర్ కేసుల విషయంలో కూడా స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ రమ్మచోడల వారు చాలా పక్షపాత వైఖరి చూపిస్తున్నారు ఆదివాసులకు ఆదివాసీ సంఘాలు కావచ్చు ఆదివాసులు కావచ్చు ఎవిడెన్స్తో సహా కేసులు పెడుతున్నప్పటికి కూడా అవతల వ్యక్తులకి నాన్ ట్రైబల్స్కి ఎవిడెన్స్ లేకపోయినా కానీ వాయిదాల మీద వాయిదాలు వేసుకుంటూ కాలయాపన చేస్తూ ఉన్నారు ఇదంతా కూడా ఉద్దేశపూర్వకంగానే జరుగుతుంది రాబోయే తరుణంలో ఎస్టిసి కార్యాలయాన్ని మేము అతి త్వరలోనే ముట్టడించడానికి ఆదివాసీ సంక్షేమ పరిషత్ తరఫున పిలుపునిస్తున్నాము కాబట్టి మనకి జరుగుతున్నటువంటి అన్యాయంకి ముఖ్య కారణం ఈ ఎస్బీసీ వ్యవస్థ తుప్పు పట్టుకోవటం కారణం కూడా ఒకటి ఎందుకంటే ఎవడో ఎక్కడి నుంచో వస్తాడు ఒక కొట్టు పెట్టుకుంటాడు ఆ భూమిని ఆక్రమించుకుంటాడు ఆర్ఎన్డిపి ల్యాండ్ కావచ్చు రెవెన్యూ ల్యాండ్ కావచ్చు పంచాయతీ ల్యాండ్ కావచ్చు గ్రామ కంట ల్యాండ్ వాడు అన్ని రకాల ఆధారాలు సృష్టిస్తాడు ఈ రెవెన్యూ అధికారులు ఒక ఆదివాసీ సర్టిఫికేట్ ఇవ్వాలంటే అనేక రకాల అపడిఫట్లు అడుగుతారు అదే అటువంటి వలస వచ్చినటువంటి నాన్ ట్రైబల్స్ మాత్రం రాత్రి రాత్రే